పరమాత్మ స్వరూపులకు, భగవత్ స్వరూపులకు, విశ్వాత్మ ప్రేమాత్మ స్వరూపులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఎంత చక్కగా అద్భుతంగా తెలియపరుస్తున్నారు. సత్యవంతమైన జీవితం, ధర్మవంతమైన జీవితం జీవిస్తే యముడు కూడా మనకి దరిచేరడు, యముడు కూడా భయపడతాడు అని ఎంత చక్కగా వర్ణించారు. సత్యమొకటి తనకు సత్యమొకటి తనకు సాకారమై నిల్వ, మృత్యు బెదరి బెదరి మృంగబోదు. సత్యవంతమైన జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో వారికి దగ్గరకు మృత్యువు అంటే యముడు కూడా బెదిరి రాలేడు. ఎంత చక్కగా చెప్పారు చూడండి. మృత్యు వదరి బెదరి మృంగబోదు, సత్యవంతు యముడు సత్యవంతు యముడు చంపకాజాలడు, కాళికాంబ హంస కాళికాంబ. సత్యమొకటి తనకు సాకారమై నిల్వ, సత్యమొకటి తనకు సాకారమై నిల్వ, మృత్యువదరి బెదరి మృంగబోదు, సత్యవంతు యముడు చంపకాజాలడు, సత్యవంతు యముడు చంపకాజాలడు, కాళికాంబ హంస కాళికాంబ. సత్యము ధర్మం వైపు ఎవరైతే సత్యవంతంగా ధర్మవంతంగా జీవిస్తారో దైవానుగ్రహము వారి వైపు ఉంటుంది, దైవ సహకారం వారి వైపు ఉంటుంది. ఎప్పుడైతే దైవ సహకారం నిలిచి ఉంటుందో మృత్యు దేవత కూడా భయపడి తన దగ్గరికి రాదు అంటున్నారు. పూర్వం సత్యవంతుడనే భక్తుని దగ్గరకు యముడు రాలేకపోయినాడు అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎంత చక్కగా వర్ణించారు. కాళికాంబ హంస కాళికాంబ అని చెప్తున్నారు. సకల జీవులందు సర్వ ప్రాణులందు ఆత్మశక్తివై శ్వాసరూపములో సంచరిస్తున్న ఓ కాళీమాత, సత్యమొకటి తనకు సాకారమై నిల్వ, మృత్యు వదరి బెదరి మృంగబోదు, సత్యవంతు యముడు చంపకాజాలడు, కాళికాంబ హంస కాళికాంబ. మనం కూడా సత్యవంతమైనటువంటి ధర్మవంతమైనటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడు దైవానుగ్రహం మనం పొందుతాము. అప్పుడు యముడు కూడా మన దగ్గరికి రాలేడు, భయపడతాడు యముడు కూడా. అలాంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం అందరం కూడా సత్యవంతమైన జీవితము, ధర్మవంతమైన జీవితము, న్యాయవంతమైన జీవితాన్ని మనం జీవిద్దాం మిత్రులారా. మరొక భజ్యంతో మరొక్కసారి కలుద్దాం. Thank you, thank you, thank you. ఆత్మ ప్రణామములు. జై హో వీర బ్రహ్మేంద్ర స్వామి.